అమ్మవారి పాట. జయ గల్లు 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 జగదాంబ తల్లి, శరణు శరణు భ్రమరాంబ తల్లి. జయ గల్లు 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 జగదాంబ తల్లి, శరణు శరణు భ్రమరాంబ తల్లి. సర్వభువనాల పూజిత కనకాంబ, సర్వభువనాల పూజిత కనకాంబ. పాపపుణ్యాలు పరికించే తల్లి, లోపమేమున్న మన్నించు తల్లి. పాపపుణ్యాలు పరికించే తల్లి, లోపమేమున్నా మన్నించు తల్లి. కోపమేమంటిని కోరిని వంటిని, జపతపములు తెలియలేవంటిని. కోపమేమంటిని కోరిని వంటిని, జపతపములు తెలియలేవంటిని. జయ గల్లు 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 జగదాంబ తల్లి, శరణు శరణు భ్రమరాంబ తల్లి. సర్వభువనాల పూజిత కనకాంబ. కాశీ విశ్వేశ్వరి నీవేనమ్మా, కంచి కామాక్షి నీవే కదమ్మా. కాశీ విశ్వేశ్వరి నీవేనమ్మా, కంచి కామాక్షి నీవే కదమ్మా. విజయవాడందున ఇంద్రకీలాద్రిపై ముందుగానే వెలసిన మా తల్లి. విజయవాడందున ఇంద్రకీలాద్రిపై ముందుగానే వెలసిన మా తల్లి. జయ గల్లు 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 జగదాంబ తల్లి, శరణు శరణు భ్రమరాంబ తల్లి. సర్వభువనాల పూజిత కనకాంబ. పాపకూపాన పడియుంటివమ్మా, లోపమేమున్నా మన్నించువమ్మా. పాపకూపాన పడియుంటివమ్మా, లోపమేమున్నా మన్నించువమ్మా. దాసదాసులకే దారి చూపించవే, నీ దర్శన భాగ్యము కలిగించుమా. దాసదాసులకే దారి చూపించవే, నీ దర్శన భాగ్యము కలిగించుమా. జయ గల్లు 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 జగదాంబ తల్లి, శరణు శరణు భ్రమరాంబ తల్లి. సర్వభువనాల పూజిత కనకాంబ. జయ గల్లు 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 జగదాంబ తల్లి, శరణు శరణు భ్రమరాంబ తల్లి. సర్వభువనాల పూజిత కనకాంబ.
సర్వభవనాల పూజిత కనకాంబ.